Welcome to ARB news.
వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భీమిలి నియోజకవర్గం కన్వీనర్ మజ్జి శ్రీనివాసరావు చిన్న శ్రీను ఆధ్వర్యంలో జీవీఎంసీ 2వ వార్డు అధ్యక్షుడు చిల్లా భాస్కర్ రెడ్డి, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి అక్కరమాని మంగరాజు, జిల్లా కార్యదర్శి జీరు వెంకటరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి బింగి హరికిరణ్ రెడ్డి, భీమిలి నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు డబ్బీరు ప్రశాంతి, చిప్పాడ వెంకటేష్, తెడ్లాపు అప్పలరాజు, చెట్ల ఎల్లయ్యారెడ్డి, చెట్ల నర్సి నాగిరెడ్డి, సరగడ శివాంజనేయరెడ్డి, చిల్లా సూరి నరసయ్య, డెక్కత శ్రీను, జీరు చిన్నరమణ, సీరపు శ్రీరాములు, తోనంగి ఎల్లాజీ, చిల్లా సూర్యనారాయణ, పీతల వెంకట అప్పారావు, నమ్మి లక్ష్మణ, నేదూరి శ్రీను, చిల్లా బాబాయ్ రెడ్డి, చిల్లా రాము, చిల్లా సూరిబాబు తదితర నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీతో సుమారుగా 100కు పైన బైకులతో 2వ వార్డు నుండి బయలుదేరారు. జై జగన్, చిన్న శ్రీను నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలతో ప్రాంగణం మారుమ్రోగింది.